హాయ్ ఆల్, అందరికీ నమస్తేనండి. ఏంటి ప్లేట్లో ఎర్రగా గింజలు ఉన్నాయి అనుకుంటున్నారా? అవేనండి మా చెట్టుకు కాసిన దానిమ్మకాయ గింజలు అనమాట. చూసారు కదా, మేము అమెరికాలో వర్జీనియా స్టేట్లో Zone 7Bలో ఉంటాము అనమాట. అసలు వేస్తే వస్తుందా లేదా అనే ప్రయత్నం అయితే చేశాము అనమాట. చాలా బాగా వచ్చాయండి, మీరు ట్రై చేయండి ఇది. కానీ వింటర్లో బాగా ప్రొటెక్ట్ చేయాలి అనమాట. ఈ క్రెడిట్ అయితే మా హస్బెండ్కి వెళ్తుంది అండి. జస్ట్ తింటూ వేసిన విత్తనాలు అనమాట. 2 ఏళ్ళు పాట్లో పెంచాను. థర్డ్ ఇయర్ ఇంకా గ్రౌండ్లో వేశాను అండి. అప్పుడు చెట్టు బాగా పెరిగింది. ఫోర్త్ ఇయర్కి ఫ్లవర్స్ వచ్చాయి, ఫిఫ్త్ ఇయర్స్కి ఫ్రూట్స్ వచ్చేసాయి అన్నమాట. ఫస్ట్ కాయ కదండి, అందుకని నేను దేవుడికి పెట్టాను. అసలు ఎప్పుడు కొయ్యాలి, ఏ సైజ్ కొయ్యాలి అనేది మాత్రం నాకు అస్సలు తెలియలేదు అండి. జస్ట్ ఇప్పుడు పండగని కోసి నేను ఇలా దేవుడికి పెట్టాను అనమాట. మంచి సైజ్ అయితే వచ్చిందండి. బట్ కానీ లోపల గింజలు ఇంకా పెరగాలి అన్నమాట. బుజ్జి బుజ్జిగానే ఉన్నాయి. అండ్ then little సవర్ అయితే ఉనింది. ఇంకొక 10 డేస్ కానీ ఒక 15 డేస్ కానీ ఉంచితే కొంచెం ఆ సౌర్ పోయి ఆ స్వీట్నెస్ తిరుగుతుంది అన్నమాట ఫ్రూట్. అయితే మాత్రం అసలు ఏమీ పండు పుచ్చిపోకుండా ఆల్ ఎంత ఫ్రెష్గా చాలా బాగా వచ్చింది అండి. అండ్ then అది మా ఇంట్లో కాసిన కాయ కదండి, ఎంత హ్యాపీ అనిపించిందో. చూసారు కదా ఎంత న్యాచురల్గా ఎంత ఎర్రగా ఉన్నాయో ఇవి ఈ పండ్లు గింజలు. మీరు కూడా ట్రై చేయండి. కష్టే ఫలి అంటారు కదా, ప్రయత్నం చేయందే ఏది మనం సాధించలేము. అలానే మేము ప్రయత్నం చేసి ఈ చెట్టుని బతికించి కాయించామండి, మేము సాధించాము అండి. చూసారు కదా ఎంత హ్యాపీగా ఆనందంగా అనిపిస్తుందో. Thank you all for watching.